అందరికీ నమస్కారం. నేను వాగ్దేవి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ డైరెక్టర్గా ఉన్నాను. నేను నా పేరు సిహెచ్ ప్రవీణ్ కుమార్. ఆ, ముఖ్యంగా ఈ జాబ్ కోర్సెస్ తాలూకు ఇంపార్టెన్స్ ఏంటో పేరెంట్స్ అందరూ తెలుసుకోగలిగితే పిల్లల్ని రేపు పొద్దున ఒక భవిష్యత్తులో మంచి స్థాయికి తీసుకెళ్లేలాగా ప్లాన్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం దొరికినట్టు. ఇప్పుడు ఇంటర్మీడియట్తో పాటు చాలామంది చేసే ఆ, ఒక పని ఏంటంటే జేఈ మెయిన్స్ అని, అడ్వాన్స్డ్ అని, అట్లనే నీట్ అని, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటేటివ్ సైడ్ మనం పిల్లల్ని పంపిస్తూ ఉంటాం. కానీ అక్కడ ఉన్న అవైలబిలిటీ ఆఫ్ the seats ఎన్ని, అలాగే మన స్టేట్ నుంచి ఎంతమంది సెలెక్ట్ అవుతున్నారు అనే విషయంలో కూడా పేరెంట్స్కి కొంత అవేర్నెస్ అనేది అవసరం. ఇప్పుడు మనకి జనరల్గా ఈ జేఈ మెయిన్స్ తీసుకున్నా, అడ్వాన్స్ తీసుకున్నా, మన స్టేట్ నుంచి ఎవ్రీ ఇయర్ కూడా సుమారు రెండు వేల మంది వరకే సెలెక్ట్ అవుతూ ఉన్నారు. కానీ మనకు ఒక విషయం ఆ, తెలియట్లా. ఏంటి అంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ కూడా మనకి సుమారు ఎనభై వేల నుంచి లక్ష ఉద్యోగాల వరకు రిక్రూట్ చేస్తున్నారు. దానికి మినిమం క్వాలిఫికేషన్ కూడా ఇంటర్మీడియట్గా ఉంది. సో ఆ ఇంటర్మీడియట్తో పాటు కాంపిటేటివ్ కోచింగ్ కానీ మనం పిల్లలకి ఇప్పించగలిగితే ఖచ్చితంగా పిల్లలు ఎర్లీ ఏజ్లోనే సెటిల్ అవ్వడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఆ విషయంలో చాలా అవేర్నెస్ అవసరం పేరెంట్కైనా స్టూడెంట్కైనా. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఆ, చెప్పేది ఏంటంటే, ఇంటర్మీడియట్ ఒక్కదానితో ఉపయోగం ఉండదు. ఇంటర్మీడియట్లో వచ్చే మార్కులతో మనకి అంతగా రేపు పొద్దున ఫర్దర్ స్టడీస్లో కానీ వెయిటేజ్ ఏమి ఉండదు. సో ఇంటర్మీడియట్తో పాటు మనం కాంపిటేటివ్ కోచింగ్ తీసుకోగలిగితే చిన్న వయసులోనే ఒక పద్దెనిమిది పద్దెనిమిదిన్నర సంవత్సరాలు, maximum nineteen years, nineteen years లోపు స్టూడెంట్ని లైఫ్లో సెటిల్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. సో అవకాశాలు ఏంటో మనం తెలుసుకోగలిగితే, దానికి తగ్గ కోచింగ్ కూడా మనం స్టూడెంట్కి ఇవ్వగలిగితే హండ్రెడ్ పర్సెంట్ స్టూడెంట్ ఎర్లీ ఏజ్లోనే సెటిల్ అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా రైల్వే తీసుకోండి. ఒక four to five days back రైల్వేలో థర్టీ టూ థౌజండ్ పోస్టులకి రిక్రూట్మెంట్ చేసుకున్నారు. అలాగే ఒక ఆ, అంతకు రెండు నెలల ముందు అక్టోబర్ నెలలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో సెవెంటీన్ థౌజండ్ అబవ్ పోస్టులకి రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఇట్లా ఎవ్రీ టూ త్రీ మంత్స్కి నోటిఫికేషన్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తూ ఉంది. సో దానికి తగ్గ సిలబస్ ఏదైతే ఉందో దాన్ని మనం కోచింగ్ రూపంలో తీసుకొని దానికోసం ప్రాక్టీస్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక జాబ్లో స్టూడెంట్ సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంది. మన దగ్గర మనం ఏం చేస్తున్నామంటే, మన క్యాంపస్లో వాగ్దేవి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో మనం ఇంటర్మీడియట్తో పాటు ఈ కాంపిటేటివ్కి రెగ్యులర్గా ఒక త్రీ అవర్స్ కోచింగ్ ఉండేలాగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం. పొద్దున్న సెషన్ అంతా, మార్నింగ్ సెషన్ అంతా కూడా కాంపిటేటివ్ క్లాసెస్ ఫస్ట్ అవర్ కాంపిటేటివ్ క్లాసెస్తో స్టార్ట్ చేస్తాము. తర్వాత మనం ఇంటర్మీడియట్ క్లాసెస్ చెప్పిస్తున్నాము. అలాగే ఆఫ్టర్నూన్ సెషన్ అంతా కూడా కాంపిటేటివ్ క్లాసెస్ కంటిన్యూ చేస్తూ ఉంటాం. దాంతోపాటు ఎవ్రీ వీక్ ఒక కాంపిటేటివ్ మీద ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ ఉంటాం. సో ఈ కాంపిటేటివ్ సిలబస్ని మ్యాక్సిమం మనం ఒక టెన్ మంత్స్ డ్యూరేషన్ పెట్టుకుని ఎవ్రీ ఇయర్ కూడా మనం కంప్లీట్ చేస్తూ ఉన్నాం. సో అట్లా కాంపిటేటివ్ సిలబస్ని మనం హండ్రెడ్ పర్సెంట్ ఇన్ డెప్త్గా నేర్చుకోవడం వల్ల స్టూడెంట్కి అది చాలా అడ్వాంటేజ్ అవుతుంది. అలాగే మన దగ్గర స్పెసిఫిక్గా ఎన్డీఏ కోసం కోచింగ్ ఇస్తున్నాం. ఈ ఎన్డీఏ కోచింగ్ అనేది నాకు తెలిసినంత వరకు మన ఏపీలో ఎక్కడా లేదు, ఎన్డీఏ కోచింగ్ అనేది లేదు. సో ఎన్డీఏ కోసం మనం ఢిల్లీ నుంచి ఒక ఇద్దరు ఫ్యాకల్టీని తెప్పించి వాళ్ళకి స్పెసిఫిక్గా ఎన్డీఏ మీద ట్రైనింగ్ ఇచ్చేలాగా మేము ప్లాన్ చేసుకున్నాం. వాళ్ళ ఇంటర్వ్యూ వరకు గైడ్ చేస్తారు స్టూడెంట్స్కి. సో ఇట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నాం మేము. అకాడమిక్ పరంగా చాలా ప్రికాషన్స్ తీసుకున్నాం. అకాడమిక్ పరంగా చాలా స్ట్రెంథన్ చేస్తున్నాము. సో నేను ప్రతి పేరెంట్కి కూడా చెప్పేది అదే, ఏ స్టూడెంట్ అయినా ఎర్లీ ఏజ్లో సెటిల్ అవ్వాలంటే కోచింగ్ అనేది చాలా అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ దాని గురించి ఆలోచించండి. మన దగ్గర ఉండే ఈ కోర్సెస్లో జాయిన్ చేయండి. ఇంటర్మీడియట్తో పాటు కాంపిటేటివ్ కోర్సెస్లో జాయిన్ చేయండి. ఖచ్చితంగా కాంపిటేటివ్ సిలబస్ నేర్చుకుంటే ఎర్లీ ఏజ్లో స్టూడెంట్ సెటిల్ అవుతాడు అనేది మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు కాన్ఫిడెంట్గా చెప్పగలం. స్టూడెంట్ కూడా దానికి తగ్గ ఎఫర్ట్స్ పెట్టాలి. అట్లనే స్టూడెంట్ మనం ఏదైతే ఇక్కడ చెప్తున్నామో దాన్ని యాజ్ it ఈస్గా ఫాలో అవుతూ ఉండాలి. అలాగే గైడెన్స్ తీసుకోవాలి. మన దగ్గర ఉండే లైబ్రరీ ఫెసిలిటీస్ ఉంటాయి, దాన్ని యూజ్ చేసుకోవాలి. దాన్ని యూజ్ చేసుకుంటూ చక్కగా ప్రిపేర్ అయితే two or two and half years లో ఖచ్చితంగా స్టూడెంట్ సెటిల్ అవుతాడని నేనైతే నమ్మకంగా చెప్పగలను. సో ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ఆలోచించండి. వాగ్దేవి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో వాగ్దేవి ఎన్డీఏ కోచింగ్ కూడా ఉంది. సో మీరు ఎవరైనా ఎన్డీఏ గురించి ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే డైరెక్ట్ గా బ్రాంచ్కి రండి, వచ్చి ఖచ్చితంగా మమ్మల్ని వచ్చి కలవండి. కలిసి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుంటారని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఆ, చెప్పేది ఏంటంటే కాంపిటేటివ్ అనేది పిల్లలకు అలవాటు చేయండి. పిల్లలకి కాంపిటేటివ్ ఓరియంటేషన్తో ముందుకు తీసుకెళ్ళండి. అది చాలా అడ్వాంటేజ్ అవుతుంది పిల్లలకి. సో ఆ విషయంలో ప్రతి పేరెంట్ కూడా ఆలోచిస్తారని, ప్రతి స్టూడెంట్ కూడా దాన్ని పాజిటివ్గా తీసుకుంటారని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.